సర్పంచ్ అమ్మేది దా దా దా, నన్ను కష్టపడి గెలిపించుకుని ఎరిగేనా? నేను నీకు పని చేశాను చెప్పిండు ఆ రెడ్డి సాబు.
మాదే సైడ్కు మాది సైడ్కు.
ఆ? అమ్మా నమస్తే బిడ్డ, బాగున్నావా?
మాధవి మాధవి కొంచెం
నమస్తే అమ్మా. ఇట్లా చెల్లె.
జరుగున్నాం. Okay sir.
అందుకోసం ఓకే రైట్.
సార్ ఇక్కడ.
ఫోటో నా ఫ్లెక్స్ చేస్తాడు.
Okay sir.
Jordar Jordar కొబ్బరికాయలు తెచ్చిండు. నీకేముండద్దా? దా గంగా, రా, నీకు ఒకరు ఇట్లా కొబ్బరికాయలు పెట్టు. ఒక్క వివో ఒకట తెలిసిందా? ఎంపీడీ గారు వచ్చిందా? రామా ఏపీ ఇంకొకరు మహేష్, రాజశేఖర రెడ్డి.
మా ఐడెంట్ ఉండాలంటే ఇంకా ఉంచుకుంటారు అంటుంది సార్.
ఈ గాడైంది ఆ డిపార్ట్మెంట్.
సార్ మిలింది సార్ ఉండాలి సార్.
సొంతంలో మెయింటెనెన్స్ చేయాలి. వచ్చిండు, నిన్న వచ్చిండు. సెక్రటరీ పెట్టాడా? బాబు ఇంకా సెక్రటరీ మనం లేరు యూత్ దాయే
వెంకటేష్
వార్డు మెంబర్లు, మన వార్డు మెంబర్లు
కొట్టినా.
రెడ్డి దా సార్ రమ్మని అక్కడికి ఫోన్ చేయి, రెడీ అవుతుందా?
మన దామ్మ నువ్వు వార్డు మెంబర్లను మొత్తుకున్నావు. అమ్మ వార్డు మెంబర్లు వాళ్ళు ఉన్నారు రండి. మెంబర్లు వచ్చినాయి అందరూ.
నారాయణ నాన్న యూత్ ఇట్లే చాకు నారాయణ
నాకు దొరికి
నేను చెప్తా.
ఇట్రా ఇట్రా
ఏ టైం వరకు రీచ్ అవుతారు? టైం
మా మేడం.
ఓకేనా?
ఓకే.
అన్నా
Right sir.
అక్క చెల్లెళ్ళ కోసం, అమ్మల కోసం నిర్మించబోతున్న నూతన మహిళా సంఘ భవనానికి భూమి పూజకు మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన గారు దమ్మ రాజాబాబు మల్లారెడ్డి గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లందరికీ, మా మహిళా నాయకురాలకు, సభ్యులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత పొద్దున్నే అన్నగాని వచ్చేసిన మా అధికారులు తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, డిఈ గారు, అధికారులకు, ఉమ్మడి మండలాల్లో అత్యంత సీనియర్ నాయకులైన పెద్దలు, దరూర్ గ్రామానికి చెందిన న్యాయవాది, మార్కెట్ కమిటీ మాజీ CHAIRMAN అన్న దామోదరన్న గారికి, హైదరాబాద్ నుంచి అధికార పార్టీకి ప్రతినిధిగా ఇప్పుడు ఈ MUNICIPAL ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి పరిశీలకులుగా వచ్చిన మిత్రులు, Pradesh Congress party general secretary Sabir గారికి, అంబార్పేట, చెర్లపల్లె వివిధ గ్రామాల నుంచి వచ్చిన మోతే, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన కొత్తగా ఎన్నిక కాబడ్డ సర్పంచులు మా మహేష్, ఆనంద్ రెడ్డి గారు, గంగాధర్ గురించి నేను చెప్పే అవసరం లేదు, వార్డు మెంబర్లు, మండల నాయకులు అందరికి కూడా, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మా మహిళా అక్క చెల్లెలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సంతోషం. చెల్లె సర్పంచ్ అమ్మ అయింది, మహిళ, మరొక మహిళగా ఈనాడు ఇక్కడ ఈ మహిళా సంఘ భవనానికి భూమి పూజ కార్యక్రమం చేసినాం. తమ్ముడు మల్రెడ్డి అప్పుడు ఎంపీటీసీ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ కట్టుకున్నాం, ఇప్పుడు ఈ బిల్డింగ్ చేసుకుంటున్నాం. మరి మహిళల కోసం ఈ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఇందిరా మహిళా శక్తి భవనం అనేది Jagtial లో 5 కోట్లతోటి అద్భుతంగా దరూర్ క్యాంప్లో కడుతున్నాం అని చెప్తున్నా. అద్భుతంగా 5 కోట్లతోటి అంటే రేపటి నాడు మహిళల కోసం చేసే కార్యక్రమాలు కావచ్చు, ట్రైనింగ్ ప్రోగ్రాంలు కావచ్చు, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి. వ్యవసాయం అంటే చేస్తుంటాం, మీకంటే అందరికంటే ఎక్కువ మీకే ఎరక. ఇవాళ రేపు చదువుకున్న పిల్లలు దానికి పోతలేరు. వేరే వృత్తి విద్యా కోర్సులు నేర్చుకోవడానికి, మహిళలను సంఘటితం చేయడానికి, మహిళల హక్కులు ఏముంటాయి మనకు అనేది తెలవడానికి ఇందిరా మహిళా శక్తి భవనం 5 కోట్లతోటి దరూర్ క్యాంపులో అద్భుతంగా కడుతున్నాం. మా డిఈ గారు తొందరగానే హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నా. మరి అట్లనే మీరు చూసారు, మహిళలకు వడ్డీ లేని రుణాలు దాదాపు 27,000 కోట్లు ఇచ్చింది. మరి మహిళలకు మహాలక్ష్మి పేరు మీద బస్సు, పేరే మహాలక్ష్మి బస్సులు అని పెట్టేశారు, ఉచిత బస్సు. చాలా గుళ్ళు గోపురాలు అయితే పోయేస్తారు. మరి అట్లనే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు కూడా చరిత్రలో దొడ్డు బియ్యం లేదు. ఇంటింటికి ఉచిత కరెంటు, ఇంటింటికి ఉచిత కరెంటు.
యూనిట్లు అంటే పేదవాళ్ళకు, పేద బంగ్లా ఉంటే అవి ఇయ్యరు కరెంటు, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మరి మన హస్నాబాద్ వచ్చిన తర్వాత రోడ్డు పాడైంది, ఇవన్నీ రోడ్ వేసినాం, వివిధ కుల సంఘాలకు ఇచ్చినాం, మన గుడికి ఇచ్చినాం, అంబేద్కర్ సంఘానికి ఇచ్చినాం. అన్నిటికంటే ముఖ్యంగా పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే దాంట్లో అటు పేదవాడైతే వెల్మలు కావచ్చు, అటు దళితులు కావచ్చు, రెడ్లు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, కుమారి వాళ్ళు కావచ్చు, అందరు కూడా కట్టుకుంటున్నారు. నేను ఊరు పక్క ఊరు కాబట్టి అన్ని అంతర్గామకి అంటారని చెప్పి నా సొంత ఊరు పక్కకు పెట్టి పైలట్ ప్రాజెక్ట్ కింద ఫస్ట్ మన హస్నాబాద్కు నేను అన్ని మంజూరు ఇచ్చిన అని చెప్పి చెప్తా ఉన్నా. ఊరు పక్క ఊరు అంతర్గాం సొంత ఊరు, ఇంటి దేవుడు అంబార్పేట, ఆ రెండింటి పెట్టి కూడా హస్నాబాద్కి ఇచ్చి జస్ట్ ఆ పక్కకు అన్నట్టు తమ్ముడు లెక్క. మరి అలాంటి హస్నాబాద్కు ఒక MLA గా ప్రాతినిధ్యం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నందుకు ఏం నడుతుందో రోజు టీవీలలో చూస్తున్నారు, పేపర్లలో చూస్తున్నారు. మనం ఎవరు కూడా పొమ్మనేటోళ్ళు కాదు. గతంలో కూడా నేను మొదటి నుంచి వెనకటి నుంచి అంతర్గాం అంటే ఎవరన్నారు, మా తాతలకి వెళ్ళి ఎంపీలు, మంత్రులు, MLA లు ఉండ్రి, కాంగ్రెస్కి వెళ్ళి ఉండ్రి, జెడ్పీటీసీగా జితేంద్రరావు సార్ కావచ్చు, మా తాత శ్రీరంగారావు ఎంపీ ఉండే, అవన్నీ తెలుసు. మధ్యలో నేను కొంచెం అటు పోయినాం. ఒకసారి రాజకీయాలలో మార్పులు చేర్పులు ఉంటాయి సహజంగా. ఎంతో మంది ఇంకా మాజీ మంత్రి, MLA ఉంటే పేరు చెప్తే బాగుండదు, మీరు తెలుసు. తెలుగుదేశంలోకి వెళ్ళి టీఆర్ఎస్ వచ్చారు. అట్లా జరుగుతున్న సందర్భంలో కొంత రగడ ఉన్నా కానీ అట్లా ఉండొద్దని చెప్పి నేను ఎప్పుడు కోరుకుంటా. జరుగుతున్నా కానీ అభివృద్ధి అనేది ఎక్కడ ఆపకుండా పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు అందరినీ కలుపుకోపోయే ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులు కూడా అందరి నాయకులను కలుపుకోపోయే పనిచేస్తున్నారు. కానీ కొద్దిగా నేను అధికార ప్రభుత్వంతో పనిచేసేసరికి కొందరికి నచ్చక కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, అవన్నీ మీకు తెలుసు. అవి కొంత బాధ అనిపించినా ఏదున్నా కానీ ప్రజలకు పనిచేయాలి అనే ఆలోచనతో చేసాం. అయితే ఈ సందర్భంలో ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. దామోదర్ అన్న భార్య కూడా ఏకగ్రీవంగా సర్పంచ్ ధరూర్కు, వీళ్ళందరూ సర్పంచ్ ఎంపీటీసీలు చేసింది. మనకు ఏదైతే telangana రాష్ట్రం నుంచి మన కేంద్రానికి పైసలు ఇస్తామో అందులో మనం 100 రూపాయలు కడితే వాళ్ళు ఇచ్చేది 40 రూపాయలు. ఆ 40 రూపాయలకి ఇచ్చే వాటిలో అన్ని మాయని చెప్తారు. అయితే ఇటువంటి సందర్భాల్లో గోదాములు అవి ఇవి కడితే వాటిది ఒక్కటి కూడా చక్కగా డిజైన్ లేకుండా సరిగ్గా ఏడాది మీద నెల కింద 13 నెలల కింద 27వ తారీఖు 1వ నెల 2025 నాడు నేను ఇక్కడ మీ మహిళలకు సంబంధించిన పెద్ద అధికారి పేరు డిఆర్డిఓ పీడి అంటారు. ఆ ఆఫీస్కి పోయి నేనే కూర్చొని మరి మహిళలకి పైసలు ఎట్టుపోతున్నాయి, ఈ ఐకేపీలు ఉంటాయి, ఇవి ఉంటాయి, ఈజీఎస్ వాళ్ళకి ఎట్లా చేయాలి అని అంటే, సార్ అంతకుముందు రైతు వేదిక కట్టి చేస్తే ఈజీఎస్ కేంద్రం ఆబ్జెక్షన్ చేసింది, డిజైన్స్ మేము ఒకటి ఇచ్చినాం మీరు ఒకటి ఇచ్చినా అని చెప్పి మళ్ళంతా ప్రభుత్వాన్ని కట్టమంటే గత ప్రభుత్వం ఢిల్లీ సర్కార్కు మళ్ళా 114 కోట్లు కట్టాలి. ఎట్లా మనం పర్మిషన్ తీసుకుందామంటే మీలాంటి ఒక మహిళ బాగా ఎక్కువ చదువుకున్న మహిళ, ఐఏఎస్ అధికారి సృజన మేడం అని అక్కడ కమిషనర్ పంచాయతీరాజ్ ఉంటుంది, అంతేనా? కమిషనర్ పంచాయతీరాజ్ కదా? కమిషనర్ పంచాయతీరాజ్. నేను స్వయానా మేడం దగ్గరికి వెళ్ళిన, అపాయింట్మెంట్ తీసుకున్నా, 1-4 సార్లు కలిసిన, మేడం మీ డిజైన్ మార్చాలి, వీటికి మంచిగా కిటికీలు అవన్నీ పెట్టి ఇవ్వాలి, గోదాం కడితే అట్టి ఒక షట్టర్ పెడుతున్నారు, అది పెద్దది కాదు, ఒక 20 లక్షలలో మనం కడితే ఇప్పుడున్న రైతు వేదిక వెళ్తా, అంబర్పేట రైతు వేదిక ఉంది కదా, అంత వస్తే పురులకు, పుట్టెంటుకలకు, పెళ్లి చిన్నోళ్ళు పెళ్లిళ్లకు పనికొస్తాయి. వేరే టైంలో అయితే మన వల్ల ఎరువులు అవో ఇవో పెట్టుకోవచ్చు అని చెప్తే చాలా సానుకూలంగా స్పందించి, చాలామంది అనుకుంటారు సంజయ్ కుమార్ అందరి లెక్క MLA, అందరికి వచ్చినాయి మాకు వచ్చినాయి, కానీ ఈ ఉత్తరం ఆఫీసులో ఉన్నది, నా పేరు మీద పోయిన ఉత్తరం ఆఫీసులో ఉంది. ఎప్పుడు? 13 నెలల కింద, 13 నెలల కింద ఉంది. అప్పుడు మేడం ఢిల్లీకి రాసి షట్టర్తో పాటు పక్కకు కిటికీలతో సహా డిజైన్ పంపించారు. 30 లక్షలతో బ్రహ్మాండమైన గోదా మీరు అనుకుంటే కట్టియగలుగుతారు. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళా సంఘాలు రెండు కూడా తీసుకోవచ్చు, ఒకటి పైన రేకులతోటి, ఒకటి మా చెత్తు పోసి. అంటే ఒక్కొక్క గ్రామానికి మా సర్పంచ్లు కానీ వీళ్ళు ఉత్సాహం ఉంటే, నేను బిజీ ఉన్నా కానీ అధికారులకు చెప్తా ఉన్నా, నేను వచ్చి భూమి పూజ చేయాలన్నది లేదు, రేపు రెడీ ఉంటే అంబార్పేట పని మొదలు పెట్టాల్సిందే అంతే. రాజకీయాలకు అతీతంగా చేయాలి పని. కొందరు జాకడ బాగా పంచాయతీలు అవుతుంటాయి చాలా ఊర్లలో, ఎటువంటి ఇచ్చగొట్టాలనుకుంటారు, అటు ఇటు చేసి ఇలా కాలం గడిపేయాలనుకుంటారు, పని చేయనీయద్దు అనుకుంటారు. అది నేను కూడా చూస్తున్నా, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నా. అవి ఊరూరా జరుగుతాయి, కానీ వాటన్నిటిని అధిగమించాలి. అధికారులకు చెప్తా ఉన్నా, ఓసారి నేను లేకున్నా పర్వాలేదు, మా సర్పంచ్ వాళ్ళకు కూడా ఓసారి ప్రోటోకాల్ అటు ఇటు అయినా మన వాళ్ళం కూడా నారాజు కావద్దు. పని చేసిన తర్వాత ఆ ప్రతిఫలం ఆటోమేటిక్గా వస్తుంది, ప్రజలు గుర్తిస్తారు. మీరే చూసిర్రు, ప్రభుత్వం పోయింది, ఇక్కడ నాకు ఎంతో బలమైన ప్రత్యర్థి ఉన్నా కానీ నన్ను గెలిపించుకున్నారు. ఎందుకు? చేసిన పని ప్రజలు గమనిస్తూనే ఉంటారు, గమనిస్తూనే ఉంటారు. ఆ రకంగా మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మహిళల కోసం అత్యద్భుతంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్ననే చెప్పారు, ఈ ఎలక్షన్ అయిపోయి శివరాత్రి కానీ రైతు బంధు కూడా వస్తుంది. ఇంకా కూడా ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా కట్టుకుంటా అంటే మళ్ళీ కూడా మంజూరు చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మా మహిళా మనులకు, గ్రామస్తులందరూ కూడా శుభాకాంక్షలు.